బాగుండాలి మీ సత్యం బాబాయ్. ఏంటంటే ఎప్పుడు మా మా నాన్న అంటున్నారు, ఎప్పుడు తాత ఇగురుకోవాలి ఇగురుకోవాలి పులుసు పెట్టి పులుసు పెట్టి అంటున్నారు. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, వంకాయ అరటికాయలు పులుసు పెడతా, చేపల కూరలు గుమ్మగుమ్మలాడిపోవాలి. దీంట్లో ఏమేస్తాను ఎట్టేస్తాను చూడండి. చక్క సీలు కూర పచ్చిమిరపకాయలు వేసి చేపల కూర ఇలా ఉంటుంది. ఎప్పుడు ఇగురు కూరలేని అంటున్నారు, పులుసు పెడతామని చూస్తున్నా. చూడండి అమ్మ, పెద్ద ఇడే పెడతాను చూడండి. అన్నీ కోసేసుకున్నాను, రెడీ చేసేసుకున్నాను అన్నీ మొత్తం. వంకాయను అరటికాయ పులుసు పెడదామని మా వాడు అంటున్నాడు, ఎప్పుడు పులుసు ఇగిరేనా ఇగిరేనా పులుసు కూర పెట్టి తాత అంటున్నారు. ఈ పెట్టుకున్నాను, అన్నీ రెడీ రెడీ చేసుకున్నాను. చింతపండు కూడా నానబెట్టుకున్నాను, అన్నీ చేసుకున్నాను. పొయ్యిలకి ఇస్తున్నా చూడండి అమ్మ. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చీలికలు కోసుకున్నా. ఎట్లా ఉంటుందో మీరు చూడండి. చేపల కూర వెళ్ళి ఉంటుంది అమ్మ, చాలా బాగుంటుంది ఇది. ఈ కూర మట్టికి కాలిపోయింది, నూనె పోతుందా, చాలా బాగుంటుందమ్మా ఇది. వంకాయను అరటికాయ చాలా బాగుంటుంది. మా వాళ్ళ జీలకర్ర అది ఏమైనా పొడి ఉందో పొడి వేసేస్తా. ఆహా, పొడి ఉందా, పొడి వేసేస్తా అన్నీ మొత్తం. చూడండి ఎట్లా వేస్తాను. చేపల కూర ఇలా ఉండాలి, గుమ్మ గుమ్మలు ఆడిపోవాలి, చాలా బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసేసేస్తా చూడండి అమ్మ, ఎట్లా వేస్తాను చూడండి. అన్నీ వేసాక వేసినాక చూడండి అమ్మ, చక్కగా వేగినాయి అమ్మ, చూసారా? అబ్బా, చక్క ఉల్లిపాయ వేసి కరివేపాకు వేస్తున్నానమ్మా. కరివేపాకు కాస్త ఎక్కువ వేయండి, టేస్ట్ బాగుంటుంది. కడుక్కొచ్చి అన్నీ కడుక్కొచ్చి పెట్టుకున్నాను. ఆహా, పసుపు మాధ్యమమ్మ. చింతపండు ఒకటి పిసకాలి. ముక్కలు వేసినాక మగ్గునాక నేను చింతపండు పిసుకుతాను, ముక్కలు వేసేస్తున్నా. ఇవి చాలా బాగుంటాయమ్మా వంకాయను అరటికాయ చాలా బాగుంటుంది. ఎప్పుడు పులుసైనా ఎప్పుడు ఎగిరైనా ఎప్పుడు ఎగిరైనా అంటున్నా, పులుసు పెట్టన్నారు. చక్క చీలికలు చీలికలు చక్క తిప్పానమ్మా. కాసేపు మగ్గనేయాలమ్మా, మగ్గినాక అప్పుడు చింతపండు పులుసు పెడతా. ఇక మాత్రం పచ్చేస్తున్నంత పోవాలి. చక్క మగ్గుతుంది చూసారమ్మా. ఆహా, గుమ్మగుమ్మలాడిపోవాలి చేపల కూర అయింది. ఎక్కువ ఎత్తలే, కొద్దిగా దింపు దింపుకుంటమే బాగుంటుంది. మెంతిపిండి మెంతిపిండి ఒకే మాకండమ్మా, పులుసు కూర కాబట్టి కొద్దిగా వేద్దాం. చాలు అది. ఆహా, చక్క మగ్గుతుందమ్మా.
చక్కగా మగ్గుతుందా. ఉప్పు కా ఉప్పు కారం వేస్తున్నాను ఉండు. కల్లుప్పు వేసుకుంటున్నానమ్మా. కారం పచ్చిమిరకాయలు తెచ్చా కదా, తక్కువ వేయండి అమ్మా. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసా, కారం ఎక్కువ వేసా, పచ్చిమిరకాయలు తక్కువ వేసుకోండి. చూసారా ఎట్టా ఉందో? అబ్బా, చింతపండు పిసుకుపోతున్నా, నీళ్ళు పోతాను, మొక్కు నాకు చింతపండు పిసుకుపోతా. చాలా ఆ మాత్రం చాలా మొక్కు ఉడికిపోతాను చాలా అమ్మ. అది మూత పెడతా, నీళ్ళు ఎగిరినాక పులుసు పులుసుపోతా చింతపండు. అబ్బా చక్కగా ఎగిరిపోయిందమ్మా, మొత్తం ఎగిరిపోయింది. అబ్బా చేపల కూర ఇలా గుమ్మ గుమ్మలాడిపోతున్నా. చింతపండు పీసి పోసేస్తున్నామ్మా. చింతపండు చక్కగా ఎగిరిపోయింది. అబ్బా చూసారా, చక్కగా ఎగిరిపోయింది. ముక్కలు చితికిపోతాయి. అబ్బా ఉడికిపోయిందమ్మా, మొత్తం ఉడికిపోయింది. చింతపండు చక్కగా పిసికిపోయిందమ్మా. ఆ బాబు చాలమ్మా, చింతపండు గుజ్జు బాగుంటుంది. రెండు మాట పిసకండి శుభ్రంగా, చక్కగా చక్కగా చూడండి అమ్మా. అబ్బా ఆహా, మళ్ళీ పిసుకుపోద్దాం, పులుసు పులుసుగా ఉండాలి. శుభ్రంగా రెండు మాట కడిగానమ్మా చింతపండు, శుభ్రంగా కడిగా, శుభ్రంగా రెండు మాట పిసిగా, శుభ్రంగా పిసిగా. అబ్బా ఆహా, ఉప్పు చూసి మూత పెట్టి దింపేటప్పుడు కరివేపాకు కొత్తిమీర వేస్తాను. అబ్బా ఏ క్లాస్ ఉంటుందమ్మా చేపల కూరలు గుమ్మ గుమ్మలాడిపోవాలి.
అబ్బా, చాలా లేదు, ఉప్పు వేసాను, చక్కగా బాగుంటుంది అన్నమాట. పులుసు కూర కాదు, గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది. ఉప్పు కూడా వేసాను. ఆహా, మంచి ఘాటుగా ఉందమ్మా. మిరపకాయలు ఇవన్నీ మొత్తం వేసా కదా, కారం అది మొత్తం వేసా. కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తే సన్న సెగ మీద చక్కగా ఉడుకుతుందమ్మా. సన్న సెగ పెట్టాలి, చక్కగా ఉడుకుతుంది. వేడి వేడిగా పులుసు వేసుకుని అన్నం వేడి వేడి అన్నం పెట్టుకుని తింటే అమ్మా సీరియస్ భారతం అంతా తగ్గిపోతుంది. అంత ఇదిగా ఉందన్నమాట. మసాలా గిసాలా వేసి కదా బాగుందన్నమాట. పులుసు కూర కాదు, ఎప్పుడు పులుసు అయినా ఎప్పుడు ఎగిరైనా ఎప్పుడు ఎగిరైనా అంటున్నాడు. అందుకని ఓ పులుసు పెట్టా మా మనవకాలకి, బాగుంటుంది. ఆహా ఆహా ఆహా, అంత బాగుంది. అది ఉట్టుకోరేసి బుద్ధి అవుతుంది, అంత టేస్ట్గా ఉంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. ఇక అన్నం తినే చెప్తాను, గంట కొట్టండి అమ్మా, కెమెరా పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ అనేది చేయండి అమ్మా, చేపిస్తానమ్మా. పుదీనా పచ్చడి దాంతో కలుపు తింటున్నానమ్మా. చూడండి, చాలా బాగుంది. తర్వాత వంకాయ ఈ అరటికాయ పులుసు పెట్టా, కమ్మన తర్వాత దాంతో తిన్నా. ముందు పచ్చడిలో ముద్ద తిందామని పుదీనా పచ్చడి ముద్ద తిందామని తింటున్నా. తర్వాత ఇది చేసుకుంటా చూడండి అమ్మా. ఉందా పుదీనా పచ్చడి చాలా బాగుంది. వంకాయ వంకాయ వంకాయని పులుసు పెట్టుకున్నా, చక్కగా ఉంది. ఆహా, చక్క ఎగిరిపోయింది, చక్క పులుసు. ఏ చేపల కూర మస వాసన వచ్చేస్తుందమ్మా, చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, వంకాయ అరటికాయ పులుసు పెట్టా. ఆహా, ఏం మా మన ఎప్పుడు పులుసు ఎగురుకోవట్లేదు తాత, వద్దు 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 అంటున్నాడు, పులుసు పెట్టా అంటున్నాడు. చాలా బాగుంది ఇది. ఆహా, మసాలా వేసా, కరివేపాకు వేసాను, కొత్తిమీర అన్నీ వేసాను కదా, చాలా బాగుందమ్మా. చేపల కూర ఇలా ఉంది. మీరు కూడా ఇటు వండుకు చూసి తిని చూడండి అమ్మా. పచ్చిమిరకాయలు కూడా బాగా తిట్టంగా వేసారు, చాలా బాగున్నాయమ్మా. ఇది కూడా నవలొచ్చు, నవ్వుతే నేను నవ్వలేను, అందుకని నేను తీర్చేస్తున్నా. చూడండి అమ్మా.
చూడండమ్మా, చూసి చక్క చూడండి అమ్మా, చక్క అరటికాయ చక్క చక్క ఉడికిపోయింది చూసారా? ఇదిగో చక్క మొక్క చక్క ఉడికిపోయింది, పుల్ల పుల్లగా తీతీగా కొద్ది బెల్లం ముక్కేసి దీంట్లో అమ్మ టేస్ట్గా ఉందమ్మా. చాలా బాగుంది. మీరు కూడా తిని వండి చూసిన తర్వాత లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. Thank you. మళ్ళీ రేపు పొద్దున కడతాం ఇంకో వంట కదా అమ్మా. చూడండి అమ్మా, చూసి చూడండి అమ్మా.